హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. బ్రాసో అండి ఇవి. బ్రాసో శారీస్లో కూడా కాస్ట్లీ అండి. బాగుంది శారీ అయితే. ఇది కాటన్ గ్లాస్ బ్రాసో వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి. అన్నిటికీ బ్లౌజ్ వస్తుందని చెప్పలేను. ఒక్కో దానికి బ్లౌజ్ వస్తుంది, ఒక్కో దానికి బ్లౌజ్ రాదండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. మంచి పింక్ కలరు అసలు ఉందండి. ఎంత బాగుందనండి శారీ, మంచిగా ఉందండి, సూపర్ ఉంది. ఇవి డ్యామేజ్లో వచ్చాయి మనకి, ఓకేనా? డ్యామేజ్ ఎక్కడైనా వస్తే నేను చెప్తానండి. ఈ ఐటమ్ అయితే సూపర్ ఉందండి, నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఇదండి ఇలా, ఇదిగోండి డ్యామేజ్ ఏం కాదు, ఇలా పోగొచ్చింది చూస్తున్నారు కదా, అంతే, ఇంకెక్కడ ఏమీ లేదు. క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్ ఉందండి. అంటే సిల్క్లా కాకుండా ఇది కాటన్ బ్రాస్ అనమాట. ఎత్తుకున్నట్టుగా అలా ఏం ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంది. క్లాత్ అయితే బాగుందండి. నేను క్లారిటీగా చెప్తున్నా, మళ్ళీ వచ్చాక ఇలా పలచగా ఉంది అని అలా అనొద్దు. ఇది గ్లాస్ బ్రాసో కాదు, అయితే కాటన్ బ్రాసో అనమాట. చూడండి, గ్లాస్ బ్రాసో లాగే ఉంటుంది. పలచగా అంటే ఇది అందరూ కడుతున్నారండి ఈ శారీస్, చాలా బాగుంటుంది. నాలుగు మడతల మీద మీకు చూపిస్తాను చూడండి. అసలు ఏమి మనకి ఇదిగా కనపడడం కానీ అలా ఏమీ ఉండదు. శారీస్ అయితే చాలా బాగుంటాయి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 399 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఓకేనా? సూపర్ కలర్స్ అండి. ప్రతి కలర్ కూడా మీరు చూడండి, నిజం చెప్తున్నా, ప్రతి కలర్ కూడా ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి, ఓకేనా? నేను చెప్తున్నానండి డ్యామేజ్ శారీసే అని. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం చెప్తాను. ఇది ఇట్లా, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇది తిరగదిప్పించా,
మంచి
మంచి వైపేనా? ఎల్లో కలరు ఇలా ఇలా వస్తుందండి. అంత పలచగా ఏమి ఉండదండి, ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. దీనికి బ్లౌజు అనేది ఏదో ఏదో డిఫరెంట్గా ఇచ్చాడండి, అంతే, ఓకేనా? అది బ్లౌజు అనుకొని తీసుకొని మళ్ళీ ఇలా వచ్చిందని మాత్రం అనొద్దు. వచ్చిన బ్లౌజ్ అది మనకి తెలియదు. ఇంకా పెద్ద డ్యామేజ్లు ఏం రాలేదండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఓకేనా? ఒకసారి మీరు చూడండి. ప్రతిసారి నేను ఓపెన్ చేస్తాను, మన వీడియోలో ఓపెన్ చేయడమే కదండి మనకి. ఇది బ్లౌజు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అదే ఉంది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. చాలా బాగుందండి. నెట్ లాగేం లేదు, బాగుందండి. దగ్గర చూపిస్తా చూడండి. ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్ అండి, బాగుంటుంది, కడితే చాలా బాగుంటుంది. మంచి గ్రీన్, చిలక పచ్చ, ఓకేనా?
చాలా లైట్ వెయిట్ ఉందండి. డ్యామేజీ అనేది చాలా తక్కువ, ఎక్కడో ఒక చోట వచ్చి ఉంటుంది అంతే.
దీని బ్లౌజ్
వీటికి డ్యామేజీ కూడా ఎక్కడా రాలేదు. బాగుందండి. ఓకేనా? మంచి మంచి కలర్స్ అండి, మిస్ అవ్వద్దు. 399 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు 2 శారీస్ తీసుకున్నా షిప్పింగ్ 68, 3 శారీస్ తీసుకున్నా షిప్పింగ్ 68, 4 శారీస్ తీసుకుంటేనే 120 అండి. ఓకే, శారీ మొత్తం ఇలా వస్తుంది. బాగుంది, చాలా లైట్ వెయిట్, కడితే నీట్గా ఉంటుంది. యాక్చువల్గా నేను కట్టి శారీస్ చూపించడం కదా కాదు కానీ, లేకపోతే నేనే శారీస్ కట్టి చూపించేదాన్ని. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్. 353 399కి ఏమొస్తుందండి? బాగుంది కదా శారీ, క్లాసీ ఉంటుంది కడితే కూడా. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. మనకి డ్యామేజ్లో అన్నీ వచ్చాయి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. దీని బార్డర్ వచ్చేసరికి మీకు కనపడకపోతే ఇదిగోండి, ఇది బార్డర్. ఓకే, మొత్తం కలంకారీ డిజైన్ లాగా ఇట్లా వచ్చాయి. చీర అయితే బాగుందండి, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. ఓకేనా? ఇలా లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి. ఇది బ్లౌజు. బ్లౌజ్ చూసారా? ఇదండి బ్లౌజ్లో మనకి ఇలా బ్రాసో లేకుండా ఉండడం, ఇది హోల్ కూడా కాదు. ఓకేనా? మీకు క్లారిటీగా చెప్తున్నానండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆర్గంజా లాగా ఇచ్చాడు. ఆర్గంజాలో ఇలా బొమ్మలు వచ్చాయండి. ఓకేనా? చాలా లైట్ వెయిట్, కడితే బాగుంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కొంచెం ఇలా లైట్ వెయిట్ కావాలి అనుకున్న వాళ్ళకి అలా వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఓన్లీ 299 అండి. ఇది 299. ఈ శారీ ఒక్కటే 299 అండి. ఓకేనా? జస్ట్ ఇప్పుడేనండి ఈ స్టాక్ వచ్చింది. చాలా బాగుంది. మనం స్టాక్ వస్తే ఆగం కదా, వెంటనే పెట్టేయడమే మన పని. బ్లౌజు, పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. దీనికి ఎక్కడో డ్యామేజ్ తగిలింది నాకు చేతికి. ఇది చిన్న హోల్, ఇది చెప్పాలండి చెప్పక్కర్లేదు. చాలా బాగుంది కదా, మంచి సిమెంట్ కలరు.
చిన్న హోల్ కాదు, పెద్ద హోల్ వచ్చింది.
ఇదిగోండి కలర్ అయితే మస్తుందండి. ఓకేనా? చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు, చాలా బాగుందండి. ఓకే, మంచి మంచి కలర్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మంచి కలర్స్, ఎంత బాగున్నాయో కలర్స్. బాగా లైట్ వెయిట్ అండి శారీస్, చాలా బాగుంది శారీ. బ్లౌజు అదిగోండి, డ్యామేజ్ అక్కడ ఉంది చూడండి. ఇదండి, పై బార్డర్కి మొత్తం వచ్చిందండి. మీకు ఓకే అయితేనే తీసుకోండి, ఓకేనా? ఇది లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు ఇలా వచ్చింది. అంటే ఒక రకమైన బ్రాసోలో ఇట్లా మిస్టేక్ ప్రింట్ లాగా వచ్చింది అంతే. శారీ మొత్తం అది పళ్ళు లాగా ఫుల్గా వచ్చింది అనుకోవచ్చండి, బాగానే ఉంది. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది. బిస్కెట్ కలరు బాగుందండి చీర అయితే, మిస్ అవ్వద్దు. ఐటమ్ రేట్ తక్కువే కదండి, మనం ఎంత పెడుతున్నామండి దీనికి. ఓకేనా? షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. భలే ఉంది కదా కలరు, అసలు ఎంత బాగుందండి కలరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. పళ్ళు దగ్గర కొంచెం డ్యామేజ్ వచ్చింది. ఇంకెక్కడైనా వచ్చిందేమో చూద్దాం. ఆల్ ఓవర్ డిజైన్ అండి, బాగుందండి. బార్డర్ కూడా ఇలా వచ్చింది. కలర్ అయితే మస్తు ఉందండి బాబు. ఇదిగో కలర్ చూడండి ఎంత బాగుందో కలర్. ఈ డిజైన్కి ఆ డ్యామేజ్ ఏమీ అర్థం కాదులేండి, రఫ్ కొట్టినా కూడా బాగుంది, చాలా బాగుంది శారీ. ఓకేనా? నాన్న సేమే గ్రీన్ కలర్ అండి. ఎంత బాగుందో కదా గ్రీన్. ఈ గ్రీన్ కూడా ఒక రకమైన పిస్తర పచ్చలో భలే ఉంది, పచ్చ కూడా భలే ఉంది, మస్తుందండి. చూడండి ఎంత బాగుందో. మీరు ఫొటోస్ పెట్టి వదలొద్దండి దయచేసి. చాలామంది ఫొటోస్ పెట్టి గమ్ముకుంటున్నారండి. ఎందుకండి ఫొటోస్ పెడతారు? ఓకేనా? ప్లీజ్ మీకు కావాలంటేనే ఫొటోస్ పెట్టండి వాట్సాప్లో, మీకు మేము రిప్లై వెంటనే ఇస్తాము. ఫొటోస్ పెట్టి వదిలేసి వాళ్ళు వేశారా లేదా అనేది అర్థం కాక అసలు విసుకొస్తుందండి. ఇది బ్లౌజ్. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్లో ఏదో చిన్న హోల్ వచ్చింది, కటింగ్లోకి వెళ్ళిపోయిద్దిలేండి, అది ఇబ్బంది ఏం లేదు, నో ప్రాబ్లం. గ్రీన్ అయితే మస్తుందండి బాబు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఆంధ్ర తెలంగాణకైతే 3 శారీస్ వరకు 60 రూపీస్ మ్యామ్.
చెన్నై ఇంకా బెంగళూరు అలా అదర్ ఎక్కడికైనా కూడా 100, 150 ఉంటుంది 3 శారీస్కే అది కూడా. ఓకేనా? మీకు ఎన్ని కావాలంటే అన్ని శారీస్ తీసేసుకోండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, అసలు మిస్ అవ్వద్దు. పార్టీస్కి కూడా కట్టుకెళ్ళచ్చు ఈ చీరలు, నిజంగా అంత బాగుంది. బ్లౌజ్ చూసారా, బాగుంది. బ్లౌజ్ బాగుంది కదా, బ్లౌజ్ బాగుంది. పళ్ళు శారీ మొత్తం రత్నావళి కలర్కి ఇలా అమ్మాయి బొమ్మలు, బార్డర్ వచ్చేసరికి ఇట్లా ఒక రకమైన బార్డరు, మస్తుంది శారీ. ఓకే, ఒళ్ళు కనపడిద్దా అంటే కనపడదండి. ఎందుకు అంటారేమో, బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చాడు కదా, బ్రాసోలో కూడా తిక్కుగా ఇచ్చాడు. ప్లస్ మనం 4 పొరలు పెట్టుకుంటాం కనుక నో ప్రాబ్లం. అది కూడా క్లారిటీగా చెప్తున్నానండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. శారీ అయితే ఇలా ఉంది. ఈ శారీ చూడండి ఎలా ఉందో, భలే ఉందండి కలరు. నాకైతే కలర్ భలే నచ్చిందబ్బా. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి వేరేది ఇవ్వడానికి కూడా లేదండి, ఇదే బ్లౌజ్. ఎందుకు అంటారేమో, ఇది శారీలోనే రన్ వచ్చేసింది కదా, ఇక్కడ ఎల్లో వచ్చిందండి, ఆ కలర్లో వచ్చింది, మిఠాయి రంగులో లైట్. శారీ కలరు డిఫరెంట్గా ఉంది. ఇది ఒక రకమైన కోటా ఆర్గంజాలో బ్రాసో లాగుంది, బాగుంది. బార్డర్ చూసారు ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ సూపర్ ఉంది. డ్యామేజ్ ఎక్కడైనా తగిలితే చిన్న డ్యామేజ్లే తగులుతున్నాయండి, పెద్ద పెద్దవి కాదు. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? దీని కాస్ట్ ఇదండి. ఎల్లో మస్తుంది, కానీ ఎల్లో బాగుందండి. ఎల్లో అయితే ఇలా మీకు ఎక్కడైనా నల్లగా మచ్చగా కనబడుతుంది కదా, అది డిజైనా మరి అదే డ్యామేజో నాకు తెలీదు. ఓకే, ఇది బ్లౌజ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓపెన్ చేస్తే ఆ చిన్న మచ్చ కూడా కనపడదండి. ఏంటి మచ్చ అంటారేమో, ఇదిగోండి ఇలా ఏదన్నా, అది కూడా శారీ కడితే తప్ప విడిగా అసలు ఏం కనపడట్లేదు. ఓకేనా? అది డిజైన్ లాగే ఉందండి, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఈ ఐటమ్ గబక్కన కావాలి అన్నా కూడా దొరకదండి. ఓకే, శారీ బాగుందండి. ఇలాంటి శారీయే ఈ వీడియోలో వచ్చింది కదా, అది బాగా రేట్ తక్కువ పెట్టాను, ఎందుకంటే దానికి డ్యామేజ్ వచ్చింది అని. ఓకే, దీంట్లో 2 శారీస్ వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ వచ్చింది కొంచెం, ఇంకెక్కడైనా వచ్చిందేమో చూద్దాం. ఇదిగోండి ఈ కలర్ అయితే మస్తుంది, బారుకి వచ్చిందండి ఇలాగ పై బార్డర్ అనమాట, ఇది కింద బార్డర్ కాదు. ఇది కూడా లాంగ్ ఫ్రాక్కి సెట్ చేసుకోవచ్చు. శారీ మొత్తం కూడా అలాగే వచ్చింది, పై బార్డర్కి, కింద బార్డర్ లేదు కదమ్మా.
ఇదే కింద అదే కింద బార్డర్.
అవునా?
ఇది బ్లౌజు, పళ్ళు.
సేమ్ పీస్ ఓపెన్ చేసామా? చేయలేదు కదా.
చేయలేదు.
అసలు కలర్స్ మాత్రం భలే ఉన్నాయబ్బా, నిజంగా బాగున్నాయి. బ్లౌజ్ అండి చాలా బాగుంది. ఇప్పుడు వీటికి షిప్పింగ్ కూడా మీకు తక్కువ పడుతున్నట్టేనండి. 3 శారీస్కి కలిపి 60 రూపీస్ వేసుకోవచ్చు. ఇంకంతే, అంత ఎక్కువేం కాదు కదా మీకు. చాలా బాగుంది, మంచి చిలక పచ్చ, చాలా చాలా బాగుంది శారీ, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. మంచి రత్నావళి, ఎంత బాగుందో అబ్బా కలరు. రెండు కలర్స్ ఒకటేనా?
కొంచెం తేడాతో ఉన్న.
ఇది బ్లౌజ్ దగ్గర, అంటే బ్లౌజ్ కట్ చేసేస్తాం కదా, నో ప్రాబ్లం. ఇది పళ్ళు. ఇక్కడ చూసారా,
బ్లౌజ్ అంతా ఉంది. బ్లౌజ్ అంతా ఉంది అలా.
అది హోల్ కాదు, కటింగ్లోకి వెళ్ళిపోయింది, అదేం కాదు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎవరు
పాపం.
అక్కడే పెట్టేసి వచ్చేసా, వానలో తడుచుకుంటూ వచ్చానా.
ఆటోలో వచ్చేసారా?
ఇదిగోండి ఇక్కడ వచ్చింది డ్యామేజ్. అవును,
ఆంటీ వాళ్ళు వెళ్ళొచ్చారా?
ఆంటీ రాదుగా మధ్యాహ్నం,
నేను అంటున్నా రాధిక అక్క.
రాధిక వచ్చింది. అయ్యో,
I don't know.
I don't know.
ఎక్కడ ఎక్కాలి?
ఎక్కడి నుంచి పడేస్తావో అక్కడే.
ఎక్కడి నుంచి పడేలా? పైన నుంచి పడిపోయి.
లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుందండి ఈ శారీ.
నాకు కావాలి
ఓకేనా? సూపర్ ఉందండి శారీ అయితే.
మా, నాకు కావాలి.
నీకా కుడదాం
నాకు మాత్రం కొట్టట్లేదు ఆంటీలు అంకులు.
అంకులా. బ్లౌజ్ అండి.
ఆంటీలు అంకుల్.
Okay, bye.
Sari మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాగుందండి, ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే. చూడండి ఎంత బాగుందో చూడండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి.
ఇదొక చీర చాలు. ఫైనల్ పెట్టేద్దాం. ఇదండి సేమ్. అయితే మనకి ఒక్క పొర మీద అనేది కనపడదండి. ఈ బ్లాక్ అనేది ఒక ఇప్పుడు ఇదే మిస్టేక్ అయ్యి ఉండొచ్చు బహుశా.
చీర మొత్తం అలాగే వచ్చింది.
శారీ మొత్తంలో అక్కడక్కడ చోట ఒక్కో చోట వచ్చింది. అది డ్యామేజ్ కింద కాదు, అదొక ప్రింట్లో లోపం అనమాట. అలాంటి ఏవి రాకపోతే ఈ శారీస్ ఈ రేటుకి ఏమి ఇవ్వడండి. ఓకేనా? బాక్స్ ప్యాకింగ్ ఇస్తాడు, బోల్డ్ అంత రేటు పెడతాడు. చాలా బాగుంది. డ్యామేజీ హోలు ఏమీ రాలేదు. శారీ కట్టుకున్నా కూడా అదొక డిజైన్ లాగే ఉంటుంది కానీ పర్టికులర్గా అది అలా ఉంది అన్నది ఎలా ఏం లేదు. బ్లౌజ్ అండి ఇలా. ఇప్పుడు మీకు ఇక్కడ ఎక్కడన్నా కనపడుతుందా? మేము చెప్తే తెలుస్తుంది. ఇదిగోండి. ఓకే, ఇది 4 పొరల మీద పెడితే అస్సలు కనపడదు అది కూడా. ఓకేనా? నేను క్లారిటీగానే చెప్తున్నానండి. ఉండుమా, రేట్ పెట్టాలి. మీకు క్లారిటీగానే పెడుతున్నాను, మీరు చూసి తీసుకోండి. ఎక్సలెంట్ ఉన్నాయి శారీస్ అయితే. రేట్ అయితే చాలా తక్కువ, చాలా చాలా తక్కువలో పెట్టాను. ఓకేనా? ఈ శారీ చూసారా ఎలా ఉందో? అబ్బా, ఆరెంజ్ ఎంత బాగుందండి శారీ. నీట్గా వస్తుందండి కట్టుకున్నా కూడా. బాగుంది, కలరు బాగుంది, మస్తుంది కలరు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా నిజంగా చాలా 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 బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఐటమ్ ఎప్పుడు పడితే అప్పుడు వచ్చే ఐటమ్ కాదండి. ఓకే, thank you అండి.